హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను జామాయిలు లోడ్ కన్నది వెళ్ళాను. అది పచ్చి పుల్ల అయితే, పచ్చి పుల్ల కాదు, ఎండు పుల్ల. మన ఈ జామల తోట నుంచి అలా రోడ్డుకి తోలడానికి అయితే కిరాయికి అయితే వేసుకున్నాం బండిని. అయితే ఒక లోడ్ అయినా అది అవుతుంది, ఫస్ట్ లోడ్ అనమాట. అంటే దారి బాగలేదని కొద్దిగా తక్కువగా వేసుకొని తీసుకెళ్తున్నాం. కాలువలు ఉన్నాయి అక్కడక్కడ, అవి దాటుకొని పోవాలి. ఈ కనబడే కాలువ ఇది కొద్దిగా ఇక్కడ కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. రాళ్ళు ఉన్నాయి, పైగా ముందు గొయ్యి ఉంది, ఎటు కాకుండా ఉంటుంది, కొద్దిగా ఇబ్బందిగా ఉంది.
జీవులు.
అయితే అన్లోడ్ చేసుకొని అయితే వచ్చేసినాము. రెండో ట్రిప్కి మన వాళ్ళు అయితే లోడ్ చేస్తున్నారు. ఎదర మీద ఈ ఎండు పుల్ల అన్నది పోగు చేయలేదు, ఇందులో మనమే పోగు చేసుకోవాలా, మనమే లోడ్ చేసుకొని పోవాలా. ఈ మా బావ పోగు చేసుకొని పోతుంటే మేము లోడ్ చేసుకుంటూ అన్నది వస్తున్నాం వెనకలన్నమాట. అలా కోసేసి వెళ్ళిపోయారు వేరే వాళ్ళు. మేము మళ్ళీ ఈరోజు పనికి అన్నది అయితే వచ్చినాం ఇక్కడ.
అట్లా వస్తాం రోడ్డుకి బైపాస్కి.
ఇది ఇక్కడే భయం.
ఇక్కడ భయం వేస్తుంది ఈ కాలువ.
సారీ, ఈ
మీరు వెళ్ళిన దాకా మేము ఏడ ఉంటాం, ఎందుకంటే మరి ఎక్కిద్ది ఎక్కకపోద్ది మిమ్మల్ని వదిలిపెట్టి.
అక్కడికి వెళ్ళాక అప్పుడు ఫోన్ చేస్తాం.
ఇది గట్టు ఎక్కినాక అప్పుడు మేము ఫోన్ చేస్తాం. ఏ మాట.
ఇది వచ్చేసి మాది లాస్ట్ లోడు. ఫస్ట్ వేసిన లోడ్ ఒకటి, ఇది రెండోది, మూడు అయిపోయింది. ఇది నాలుగో లోడు. ఇలా నాలుగో లోడు కొద్దిగా వద్దింది పుల్ల అన్నది వేసారు. ఫస్ట్ లోడ్ అయితే తక్కువగానే పోయింది. కొద్దిగా దారి బాగోవడం వల్ల కొద్దిగా ఎట్లా వెళ్తామో తెలియదు. దారి చూడండి ఎట్లుందో.
మొత్తం గోతులు గోతులు ఉంది. అంతకుముందు నా ఫస్ట్లో ఒక తాడు తోలిందంట. ఆ తాడు గాడి అంతా కొద్దిగా వర్షం వచ్చిన వల్ల కొద్దిగా బురద బురదగా ఉండింది. కొద్దిగా అయితే మేము తిరగని తిరగని కొద్దిగా బాగానే ఉంది. ఇప్పటికైతే కొద్దిగా గట్టి పడ్డది అనమాట. ఆ కనబడే దెబ్బ కాడ కొద్దిగా రాళ్ళు అన్నది ఉన్నాయి. ఆ రాళ్ళ కాడ కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఇటు అటు జోగడం అయితే చేస్తుంది బండి. కనబడే అయ్యే రాళ్ళు అనమాట. అక్కడ రాళ్ళు దాటిపోతే ఇంకా కొద్దిగా ముందుగా మంచిగా వెళ్ళిపోవచ్చు అనమాట. ముందంతా కొద్దిగా దారి అయితే బాగానే ఉంది. ఈ రాళ్ళ కాడే కొద్దిగా ఇబ్బంది. అరలోడ్ పాయింట్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.